ఏపీ అసెంబ్లీలో మంత్రి నారాయణ మాట్లాడుతున్నారు. లైవ్ చూద్దాం.
మనం 77,000 ఇళ్ళని కంప్లీట్ చేయడం జరిగింది. ఈ ప్రభుత్వం వచ్చి 5 సంవత్సరాల్లో విత్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ పూర్తి చేసింది 57,000 మాత్రమే. 57,000 ఇల్లు ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేకుండా 1,10,000 ఇళ్ళు చేశారు. ఇప్పుడు అంత సభ్యులందరూ చెప్పారు, రోడ్డు లేదు, డ్రైన్ లేదు, ఎస్టీపీ లేదని. 1,10,000 నామకే వాసి. అవి కూడా ఏంటంటే మన ప్రభుత్వంలో 75% కంప్లీట్ చేసి, 90% కంప్లీట్ చేసి, 85% కంప్లీట్ చేసిన ఆ 1,10,000 మాత్రం కంప్లీట్ చేశాడు, మిగతా అన్ని వదిలేశారు. ఈ విధంగా ఒక కక్ష సాధింపుతో, ఇది కేవలం కక్ష సాధింపు, ఎందుకంటే పేదలు నిరుపేదలకి చక్కటి ఇల్లు. భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఇలాంటి ఇల్లు కట్టలేదండి. షీర్వాల్ టెక్నాలజీ ఎవరు చేయరా. మన రాష్ట్రం చేసిన తర్వాత కేంద్ర ప్రభుత్వం మన ఎందుకంటే రెగ్యులర్గా రివ్యూకి పిలిచేవాళ్ళు, మన అధికారులు పోయేవాళ్ళు, వాళ్ళు చెప్పేవాళ్ళు ఈ టెక్నాలజీ చేస్తామంటే ఆ రోజు కేంద్రంలో ఉన్న సెక్రటరీ అన్ని రాష్ట్రాలకు ఇన్ఫార్మ్ చేశారు, ఆంధ్రప్రదేశ్లో ఎంతో వేగవంతంగా ఇల్లు కడుతున్నారు షీర్వాల్ టెక్నాలజీతో, మీరు పోయి చూడమంటే 7 రాష్ట్రాల నుంచి అధికారులు వచ్చి మన రాష్ట్రంలో ఆ రోజు ఇల్లు చూశారు. ఈరోజు అన్ని రాష్ట్రాలు ఈ టెక్నాలజీని ఈరోజు ఇంప్లిమెంట్ చేస్తున్నారు. అలా ఎంతో ప్రతిష్టాత్మకంగా చేస్తే గత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వీటిని పూర్తిగా నాశనం చేయటం జరిగిందండి. ఇప్పుడు టోటల్గా ఆ రోజు ఈ యొక్క 5 లక్షలు కంప్లీట్ చేయడానికి 38,265 కోట్లతో యాక్చువల్గా ఆ రోజు ప్రాజెక్ట్ డిజైన్ చేశాం. ఈ 38,265 కోట్లలో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా 7,500 కోట్లు ఇచ్చేటట్టుగా, అంటే వాళ్ళు పెట్టింది ప్రతి ఇంటికి 1,50,000, అంటే 7,500 కోట్లు వస్తుంది. మన రాష్ట్ర ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం 13,035 వేల కోట్ల రూపాయలు ఇచ్చేటట్టుగా బెనిఫిషియర్స్కి, అంటే ఆ రోజు 3 రకాలుగా డిజైన్ చేసామండి. జనరల్గా సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చింది 310 చదరపడుగులకి. అయితే చాలామంది వచ్చి అడిగారు, సార్ కొద్దిగా పెద్ద ఇల్లు కట్టండి, ముఖ్యమంత్రి గారు అడిగారు, చిన్న బెడ్రూమ్ కావాలంటే పెద్ద రూమ్ కట్టండి అన్నారు. కొందరు వచ్చి 2 బెడ్రూమ్ అడిగారు. అప్పుడు ముఖ్యమంత్రి గారు ఏమన్నారంటే 300 తోటే 365, 430 కట్టండి, దానికి కొంత అమౌంట్ కట్టండి, వాళ్ళు రీపే చేసుకుంటారంటే 360 చదరపు అడుగులు.